ధ్యానాంశం తలంతుల గుర్చిన ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మనము మరి ప్రభు అయినటువంటి క్రీస్తు తన పరిచర్యలో చెప్పినటువంటి తలంతుల ఉపమానం గురించి ఈ దినాన్ని మనము పరిశీలన చేయబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి. మరి ఇంతకు మునుపు మనము మరి బుద్ధిగల బుద్ధి లేని కన్యకల ఉపమానాన్ని గురించి మనం ధ్యానం చేశాం. మరి ఇదే అధ్యాయంలో మత్తయి సువార్త 25వ అధ్యాయంలో మొదటి నుంచి 13 వచనాల్లో బుద్ధిగల బుద్ధి లేని కన్యకల గురించి ఉపమానం మనం ధ్యానం చేసిన వెంటనే 14వ వచనం నుంచి 30 వచనం వరకు ఉన్నటువంటి భాగంలో ఈ తలంతుల ఉపమానము మనకి కనిపిస్తూ ఉంది. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రెండు విషయాలు కూడా పరలోక రాజ్య మర్మాలను గురించి తెలియపరచడానికి ప్రభువారు చెప్పినటువంటి ఉపమానాలే. రెండింటిని కూడా మరి ప్రభు యొక్క రాకడలో జరిగేటువంటి విషయాలను గురించి తెలియపరచబడేవే. కానీ ఈ రెండిట్లో ఉన్నటువంటి చిన్న వ్యత్యాసాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మొట్టమొదట మరి ఉపమానంలో మరి బుద్ధిగల బుద్ధి లేని కన్యకల ఉపమానంలో సిద్ధపాటు అనే మాటను మనం చూస్తూ ఉంటాం. ఇక రెండవది ఈ యొక్క తలంతుల ఉపమానంలో ఫలించుట అనేటువంటిది, అభివృద్ధి చేయుట అనేటువంటి మాటను మనం గమనిస్తూ ఉంటాం. జాగ్రత్తగా గమనించండి. అలాగే మరి మొట్టమొదటి ఉపమానంలో బుద్ధిగల బుద్ధి లేని కన్యకల ఉపమానంలో ఎదురు చూచుట, జాగ్రత్తగా ఎదురు చూచుట అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అయితే ఈ యొక్క తలంతుల యొక్క ఉపమానంలో దేవుని కొరకు పనిచేయుట అనేటువంటి భాగాన్ని మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పినటువంటి ఈ ఉపమానం భావాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక మనుషుడు మరి దేశాంతరం వెళ్ళిపోయేటప్పుడు తన యొక్క దాసులను పిలిచి తన యొక్క ఆస్తిని పంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆస్తినిచ్చి దానిని ఫలింపచేయమని వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా తలంతు అనే మాటను ఉపయోగిస్తూ ఉంది. అయితే ఈ తలంతు అనేటువంటి మాటను మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క పరిభాషలో మరి మూల పరిభాషలో గ్రీకు పరిభాషలో మనం చూసినట్లయితే 6,000 దీనార్లకు సమానమైనటువంటిది. ఇది ఎలాంటిదయ్యా అన్నట్లయితే ఒక సాధారణమైనటువంటి కూలి తన యొక్క 20 సంవత్సరాల ఆదాయాన్ని ఈ యొక్క మరి దీనారు అనేటువంటిదిగా ఈ యొక్క మొత్తానికి వర్తించబడేటువంటిదిగా సూచించటం జరిగింది. కనుక అలాంటి మొత్తాన్ని ఆయన పిలిచి వారికి ఉన్నటువంటి ఆ యజమానుడు తన దాసులకు ఇచ్చారు. అందులో మొదట ఆయనకి 5 ఇచ్చాడు, రెండవ ఆయనకి 2 ఇచ్చాడు, మూడవ ఆయనకి 1 ఇచ్చాడు. ఆ దేశాంతరం వెళ్ళినటువంటి యజమానుడు మరలా మరి సమయానికి తిరిగి వచ్చినప్పుడు ఆ దాసుల్లో మొదటగా ఇచ్చినటువంటి 5 ఇచ్చినటువంటి ఆయన మరి మరలా 5 చేశాడు, డబుల్ చేశారు. అలాగే 2 ఇచ్చినటువంటి ఆయన మరలా దానిని కూడా 2 చేసి డబుల్ చేశారు. ఇక ఆ మూడవ ఆయన దగ్గరకు వచ్చేసరికి ఆయన తన యొక్క ఇవ్వబడినటువంటి ఆ యొక్క ఒక్క తలంతును తీసుకువెళ్లి దాచిపెట్టాడు.
ఈ యొక్క ఉపమానంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వారికి ఇవ్వబడినటువంటి తలంతులు అనేటువంటి రెట్టింపు చేసినటువంటి వారిని చూసినట్లయితే ఎందుకు రెట్టింపు చేయగలిగారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే వారు తమ యజమానుడు త్వరలో వస్తాడనేటువంటి ఎదురుచూపు కలిగినటువంటి వారుగా ఉన్నారు. అందుకనే ఆ ఎదురుచూపును బట్టి యజమానుడు వచ్చినప్పుడు సంతోషంగా వెళ్లి వారికి ఇవ్వబడినటువంటి తలంతును ఏ విధంగా అభివృద్ధి చేశారనే విషయాన్ని ఆ యజమానుడికి తెలియపరిచినప్పుడు యజమానుడు బలా నమ్మకమైనటువంటి మంచి దాసులారా, మరి విశ్వాసమైనటువంటి సేవకులారనేటువంటి మెప్పుకోలను మనం చూస్తూ ఉన్నాం. ఈ మెప్పుకోలను బట్టి మీరు కొంచెంలో నమ్మకంగా ఉన్నారు గనక విస్తారంలో మిమ్మల్ని నేను నియమిస్తాననేటువంటి మెప్పును ఆ యొక్క యజమాని నుంచి పొందుకున్నటువంటి వారిగా మనం చూస్తూ ఉన్నాం. కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే ఉన్నటువంటి విషయాల్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడు, మరి దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు దేవుడు విస్తారమైనటువంటి ఆనందం, సంతోషం అనేటువంటిది మన జీవితాల్లో దయచేసేటటువంటి వారిగా ఉన్నారు. కనుక ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు ఈ ఒక్క తలంతు కలిగినటువంటి ఆయన గురించి ఆలోచన చేసినట్లయితే ఆయన అయితే తన యజమానుని గూర్చినటువంటి ఆసక్తి కనపరిచేటటువంటి వానిగా లేడు. తన తలంతును భూమిలో దాచిపెట్టాడు. తీసుకుని యజమాను దగ్గరకు వచ్చి, నువ్వు నాకు ఏదైతే ఇచ్చావో అదిగో ఈ తలంతే మరలా నీకు ఇచ్చేస్తున్నాను అని తెలియపరిచాడు. అప్పుడు ఆ యజమానునికి కోపం వచ్చి ఒకసారిగా మరి తన వైపు చూసేసరికి ఈ యొక్క మరి దాసుడు అంటున్నాడు కదా, నువ్వు విత్తని చోట కోయినటువంటి వాడు కఠినుడైనటువంటి యజమానుడు కనుక నాకు భయం వేసింది, కనుక ఇదిగో నీ తలంతు నేను ఇచ్చేస్తున్నాను అని తెలియపరిచారు. వెంటనే ఆ యొక్క యజమానుడు కోపపడి, సోమరివైన చెడ్డదాసుడా, ఒకవేళ నేను విత్తని చోట కోయినవాడను చల్లని చోట పంట కూర్చుకునేవాడిని నువ్వు తెలిసినట్లయితే, నేను అంత కఠిన నువ్వు తెలిసినట్లయితే నువ్వేం చేయాలో దీన్ని తీసుకెళ్లి సాహుకారుల వద్ద పెట్టవలసింది. అంటే ఎవరికైనా సరే వ్యాపారస్తులకి నువ్విచ్చినట్లయితే వారు వ్యాపారంలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడు దాని ప్రతిఫలంతో మరలా నీకు ఇస్తారు కదా. అలా ఒకవేళ ఇవ్వనప్పుడు నేను వచ్చినప్పుడు నేను ఎంత కఠిన నువ్వు చెప్తున్నావు గనక ఖచ్చితంగా నేను నీతో కలిసి వచ్చి అతని దగ్గర నేను వసూలు చేసేవాడిని కదా, కనుక నువ్వు ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఇకను ఆ యొక్క యజమానుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కనుక ప్రతివానికి ఇవ్వబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అనే మాటను ఉపయోగించారు. కనుక ఇక్కడ తలంతులు అభివృద్ధి పరిచినటువంటి వారు, తలంతును అభివృద్ధి పరచినటువంటి వారు రెండు వర్గాలుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు వర్గాలకి కలిగేటువంటి ఉపయోగాన్ని ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఈ యొక్క ఉపమాన భావాన్ని పరలోక రాజ్య సంబంధమైనటువంటి విషయాలతో మరి ముడిపెడుతూ ప్రభువారు చెప్పినటువంటి పరిపూర్ణ సమాచారాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ యొక్క ఉపమాన భావంలో పరలోక రాజ్య మర్మాలు మన యొక్క స్థితిగతులను మనం పోల్చుకున్నట్లయితే మనకివ్వబడినటువంటి తలంతుల విషయమై మనం ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాం అనే విషయాన్ని తెలియపరుస్తూ నమ్మకంగా ఉండేటువంటి వారికి కలిగేటువంటి మరి ఆ యొక్క బహుమానం, అలాగే మరి అలక్ష్యం చేసేటటువంటి వారికి కలిగేటువంటి శిక్ష అనేటువంటి రెండు విషయాలను గురించి ఉపమానం మనకి తెలియపరుస్తూ ఉంది. కనుక ఇక్కడ ఒక విషయాన్ని మనం చూసినట్లయితే మరి మనం పొందుకునేటువంటి ఈ తలంతులు అనేటువంటివి కేవలము దేవుడిచ్చేటువంటి అవకాశాలు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 14వ వచనం మనం చూసినప్పుడు, పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసును పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. కనుక ఈ భూమి మీద నీకు కలిగినటువంటి తలంతు ఏదైనప్పటికీ నువ్వు ఆత్మీయ స్థితిలో గాని, ప్రార్థనా పరుడుగా కానీ, వాక్యాన్ని ఉపదేశించేవాడుగా కానీ, ఒకవేళ నీ దగ్గర ఉన్నటువంటి ధనం వలన కానీ, మంచి ఉద్యోగం వలన కానీ, పలుకుబడి వలన కానీ, మరి ఏ విధమైనటువంటి నీ యొక్క బహుమానం నీకు కలిగి ఉన్నప్పటికీ అది కేవలము దేవుడిచ్చేటువంటి కృపను బట్టి నువ్వు పొందుకున్నదే. కనుక దేవుని వాక్యం నిన్ను ప్రశ్నిస్తుంది, నీవు భూమి మీద ఉన్నటువంటిది పరుని వలన పొందుకున్నది ఏది అనేటువంటి విషయాన్ని. కనుక ప్రతి విషయాన్ని కూడా మనం కేవలము దేవుని నుంచి పొందుకున్నటువంటిదే, ఆయన కృప నుంచి పొందుకున్నటువంటిదే. చాలా మంది అవివేకంగా ఆలోచించినట్టు మన శక్తియుక్తుల వలన, అందచందాల వలన, తెలివితేటల వలన సంపాదించాలనుకున్నారు అని అనుకుంటారు. కానీ నిజానికి ఎంతో మంది తెలివితేటలు కలిగినటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, అధికమైన చదువు కలిగినటువంటి వారు లేని అవకాశాలని దేవుడు నీకు ఇస్తున్నారన్నట్లయితే అది కేవలం ఆయన ఇచ్చేటటువంటి కృప తప్పించి నీ యొక్క శక్తి సామర్థ్యాలని మాత్రం అనుకోవద్దు. ఇక మరొక విషయాన్ని మనం చూసినట్లయితే ఈ యొక్క ఉపమానంలో ఒక ఆయనకి 5 తలంతులు ఇచ్చారు, మరొక ఆయనకి 2 తలంతులు ఇచ్చారు, మరో ఆయనకి 1 తలంతు ఇచ్చారు. తలంతులు ఏదైనప్పటికీ కూడా జాగ్రత్తగా చూడండి, తలంతులు ఎన్నున్నప్పటికీ కూడా ఈ యొక్క తలంతుల ఉపమానంలో మనం గమనించవలసింది ఏంటంటే, నీకు ఇవ్వబడినటువంటి తలంతులు నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నావు. చాలా మంది అనుకుంటా ఉంటారు, దేవుడు నాకు విస్తారమైన ఆస్తి ఇస్తే, పెద్ద ఉద్యోగం ఇచ్చినట్లయితే, లేకపోతే మరేదో చేసినట్లయితే అప్పుడు నేను దేవుడికి ఎంత చేస్తాను, ఇప్పుడైతే నేను చేయలేకపోతున్నాను అనుకుంటారు. కానీ దేవుని యొక్క ప్రశ్న ఏంటి అన్నట్లయితే, నీకు ఏమైతే అనుగ్రహించబడిందో అందులో విశ్వాసాన్ని దేవుడు చూడాలనుకుంటున్నారు. కనుక చాలా మంది ఆలోచించినట్లుగా అపోహ పడకుండా, నాకేదో పెద్ద ఉన్నతమైన స్థితి వచ్చినప్పుడు, అధికమైన ఆస్తి కలిసి వచ్చినప్పుడు అప్పుడు దేవునికి నేను చేయగలిగింది చేస్తానని మాత్రం దయచేసి చెప్పొద్దు. నువ్వే స్థితిలో ఉన్నట్లయితే ఆ స్థితిలో నేను నమ్మకంగా దేవునికి నీ విశ్వాసాన్ని కనపరచాలి అనేటువంటిది ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక అలాగే మనం చూసినట్లయితే మనకి ఇవ్వబడినటువంటి తలంతులను గురించి దేవుడు సమయాన్ని కూడా ఇస్తున్నారు. కేవలము సమయం తలంతు అనుగ్రహించిన వెంటనే దేవుడు ప్రతిఫలాన్ని చూడట్లేదు. కనుక ఈ ఉపమానాన్ని మనం చూసినట్లయితే 25వ అధ్యాయం 19వ వచనంలో, బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. కనుక బహుకాలమైన తర్వాత రావటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు నీకు ఇచ్చినటువంటి తలంతుల విషయంలో జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడు మరి కొంత సమయాన్ని కూడా నీకు ఇస్తున్నారు. నీకు తలంతునే కాకుండా ఆ యొక్క సమయాన్ని కూడా ఇస్తున్నారు. ఇదే భావాన్ని మనం చూసినట్లయితే బుద్ధిగల బుద్ధి లేనటువంటి కన్యకల ఉపమానంలో కూడా 25వ అధ్యాయం 5వ వచనంలో, పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా, పెండ్లి కుమారుడు ఆలస్యంగా వచ్చాడు. ఎందుకన్నట్లయితే వారి సిద్ధపాటు కలిగి ఉండడానికి సమయం కూడా అనుగ్రహించబడింది. అయితే ఈ బుద్ధి లేని కన్యకలు ఆ సమయాన్ని కునుకుపాటు పడుతూ దుర్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ ఈ తలంతుల ఉపమానంలో కూడా మనం చూసినప్పుడు ఈ యొక్క ఒక్క తలంతు అనుగ్రహించినటువంటి వ్యక్తి తనకివ్వబడినటువంటి సమయాన్ని ఎప్పుడొచ్చాడయ్యా యజమానుడంటే బహుకాలమైన తర్వాత వచ్చాడు. బహుకాలమైన తర్వాత వచ్చినప్పటికీ కూడా తన తలంతును మరి భూమిలో గొయ్యి తీర్చి కప్పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే రెండు విషయాలు మనం గమనిస్తున్నాం. ఒకటి, నువ్వు పొందుకున్నటువంటి ఏ విధమైనటువంటి తలంతు అయినప్పటికీ అది దేవుడి నుంచి అనుగ్రహించబడుతుంది. అలాగే ఆ తలంతును నువ్వు దేవుని గురించి ఫలింప చేయటానికి సమయాన్ని కూడా దేవుడిస్తున్నాడనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. ప్రభు తన రాకడలో, రెండవ రాకడలో జరిగేటువంటి విషయాలను గురించి ఈ ఉపమానం మనకెంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. మనం చూస్తాం రెండో కొరింథీయులకు రాయబడినటువంటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినప్పుడు, ఎందుకనగా తాను జరిగించినటువంటి క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలం ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. కనుక మనం చేసినటువంటి క్రియలు ప్రతిదీ కూడా లెక్క అప్పగించుకోవాల్సి వస్తుంది. మన యజమానుడైనటువంటి ప్రభు వచ్చినప్పుడు ప్రతి ఒక్క విషయాన్ని పరిగణలో తీసుకుని దాన్ని లెక్క అడగటం జరుగుతూ ఉంది. కనుక ప్రియులారా, జాగ్రత్తగా మనం చూసినట్లయితే మరి ఆ విధంగా మరి దేవుడు అనుగ్రహించేటటువంటి కృపను పొందుకుని, సమయాన్ని పొందుకుని, తలంతులను పొందుకుని భూమి మీద జీవించేటప్పుడు మరలా ప్రభు వచ్చినప్పుడు వాటిని సంతోషంగా లెక్క అప్పగించేటటువంటి వారికి పొందే బహుమానం కూడా మనకు తెలియపరచబడుతుంది. ఈ ఉపమానంలో ఆ యొక్క యజమానుడు వచ్చినప్పుడు దాసుడు, ఆ యొక్క దాసులు ఎవరైతే రెట్టింపు చేశారో వారి గురించి మాట్లాడుతూ యజమానుడు ఇలా అంటున్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనంలో, అతని యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి నందు నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. కనుక యజమానుడు సంతోషిస్తున్నాడు, నాతో కూడా కలిసి సంతోషించు, ఆనందించు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నారు. కనుక ప్రియులారా గమనించండి, మనము దేహంతో జరిగించేటటువంటి క్రియలు దేవుని ఇష్టానుసారంగా సంతోషపరిచేవిగా ఉన్నప్పుడు మన గురించి మరి అలాగే మన యజమానుడైనటువంటి ప్రభు కూడా ఇచ్చేటువంటి బహుమానం ఉంటుంది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 3 నుంచి 5 వచనాల్లో, ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు, దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును, ఆయన దాసులు ఆయనను సేవించెదరు, ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందు ఉండును.
కనుక చూసినట్లయితే ఇకను 5వ వచనం, రాత్రికి ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు, దేవుడే ప్రభువై వారి మీద ప్రకాశించును, వారి యుగయుగములు రాజ్యము చేయుదురు. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ప్రభు మనకి ఇచ్చేటటువంటి ఆ నిత్యమైనటువంటి స్వాస్థ్యంలో మనము సదాకాలము యుగయుగములు ఆయనతో కలిసి ఉండేటువంటి ఆ సంతోషకరమైనటువంటి బహుమానాన్ని పొందుకుంటాం. ప్రియులారా గమనించండి, ఈ భూమి మీద మానవుడు జీవించేటటువంటి జీవితము అల్పమైనటువంటిది, కొద్ది కాలం మాత్రమే జీవిస్తూ ఉంటాడు. కనుక ఈ యొక్క భూమి మీద మానవుని జీవితాన్ని గురించి జీవగ్రంథము యాత్రికులు అనేటువంటి మాటను ఉపయోగించింది. అలాగే పరదేశులు అనేటువంటి మాటను ఉపయోగించబడింది. కనుక కొద్ది కాలం ఉండేటువంటి ఈ యొక్క భూమి మీద ఉండేటువంటి శరీర జీవితం అనేటువంటిది రాబోయేటటువంటి ఈ యొక్క నిత్యరాజ్యాన్ని మరి ఎంతగానో ప్రభావితం చేసేటటువంటిది. కనుక నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యము, శరీరము, చదువు, జ్ఞానము మరేదైనప్పటికీ కూడా తలంతు, అలాగే నీకు ఇవ్వబడినటువంటి సమయమును ఆధారం చేసుకుని రాబోయేటటువంటి ఆ నిత్యరాజ్యానికి అర్హత సంపాదించుకోవాల్సినటువంటి అవకాశం దేవుడు నీకు ఇస్తున్నాడు. అలా ఒకవేళ దేవుడి యొక్క మరి సంకల్పంలో నువ్వు నిలిచి ప్రభు యొక్క రాకడలో ఆయనకిష్టుడైనటువంటి నమ్మకమైనటువంటి బలా నమ్మకమైనటువంటి దాసుడా నువ్వు అనిపించుకోగలిగినట్లయితే, ఇదిగో నీ గురించి ఏర్పాటు చేసినటువంటి సదాకాలము ఆయనతో ఉండేటువంటి మహోన్నతమైనటువంటి స్థితిని పొందుకుంటావు. దేవుడు ఆ యొక్క ఘనమైనటువంటి స్థితిలో నువ్వు ఉండాలని ఆశిస్తున్నారు. అందుకు కావలసినటువంటి ప్రతి ఒక్క ఈవిని అనుగ్రహించారు, ప్రతి ఒక్క ఏర్పాటును చేశారు. తన ప్రియకుమార్ని బలిగా అర్పించారు. ఆయన వాక్యాన్ని ఇస్తున్నారు, అనుదినము తన ఆత్మతో నడిపిస్తున్నారు. అనుదినము నీ యొద్దకు వాక్యాన్ని అందిస్తూ నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో తొట్టిల్లిపోకూడదని, అలక్ష్యంగా ఉండకూడదనే విషయాన్ని ప్రతిదినము కూడా సమాచారాన్ని అందిస్తున్నారు. కనుక ఈ సమాచారాన్ని ప్రతి ఒక్క మరి దేవుని యొక్క బిడ్డ జాగ్రత్త గమనించు. అట్టి రీతిగా దేవుని రాకడొస్తుందని, సిద్ధపాటు కలిగి ఉండాలని, ఫలించాలని, ఈ జ్ఞానంతో మనం నింపి ముందుకు నడవబడాలని దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను కోరుతుంది. జీవగ్రంథము మనము దేవుని యందు భయభక్తులు కలిగి విధేయులుగా జీవించేటప్పుడు కలిగేటటువంటి ప్రతిఫలాన్ని గురించి, రాబోయేటటువంటి ఆ యొక్క నిత్యరాజ్యం గురించి అనేటువంటి విషయాలను గురించి తెలియపరుస్తూనే, ఒకవేళ అలక్ష్యం చేసినట్లయితే, దేవుని మాటను అలక్ష్యం చేసినట్లయితే కలగబోయేటటువంటి ప్రతిఫలము మహాభయంకరంగా ఉంటుందని, అది శిక్ష అనే విషయాన్ని కూడా జీవగ్రంథం మనకు తెలియపరుస్తుంది. కనుక ఈ యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు చెడ్డదాసుడు అనే మాటను ఉపయోగించారు. ఒక్క తలంతో ఉపయోగించినటువంటి ఆయన అది దేవుని కొరకు మరి పని చేయకుండా అది భూమిలో కప్పిపెట్టి ఆ యొక్క బహుమానాన్ని మరి పొందాలని ఆశ లేకుండా జీవించాడు. గనక యజమానుడు వచ్చినప్పుడు అతనికి ఏర్పాటు చేసినటువంటి శిక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఈ విషయాన్ని గురించి తెస్సలోనికి రాయబడినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10 నుంచి 12 వచనాలు మనం చూసినట్లయితే, తెస్సలోనికి రాయబడినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10 నుంచి 12 వచనాలు ఈ విధంగా ఉన్నాయి. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును, విశ్వసించిన వారి అందరి యందు ప్రశంసించబడుటకును, ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారద్రోలబడి నిత్యనాశనము దండన పొందురు. ఎలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యం మీరు నమ్మితిరి. అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ పొందినట్లు మేలు చేయవలనని మీలో ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యము బలముతో సంపూర్ణముగా చేయుచు దేవుడు తన పిలుపుకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచున్నా. ఈ భాగంలో మనం చూసినట్లయితే ఆయన మరి యొక్క సన్నిధిలో ఎవరైతే ఆ యొక్క మాటను వినలేదో ఆ యొక్క ప్రభావం నుండి మహిమ నుండి పారద్రోలబడి నిత్యనాశనమునకు దండనకు పాలవుతారు. ఎవరైతే దేవుని మాట వినలేదో వారు నిత్యనాశనానికి దండనకు పాలవుతారు. కనుక గమనించండి, మరి రాబోయేటటువంటి జీవితాన్ని గూర్చినటువంటి సమాచారం ఈ భూమి మీద అనేక మందికి తెలియపరచబడినప్పటికీ క్రైస్తవులమైనటువంటి మనకు దేవుడు తన యొక్క మహాకృప చేత జ్ఞానం చేత అందించబడుతుంది. క్రైస్తవులుగా ఉండేటువంటి వారు కలిగేటువంటి గొప్ప యోగ్యత బహుమానం ఏంటయ్యా అన్నట్లయితే ఇదిగో రాబోయే జీవితాన్ని గూర్చినటువంటి సమాచారం తెలిసిన వాడు ఎవరు అన్నట్లయితే క్రైస్తవుడు, క్రీస్తుని కలిగినటువంటి వాడు. ఈరోజు దినాల్లో చాలా మంది మరి ఏదో జ్యోతిష్యాలని రాబోయేటటువంటి విషయాలను చెప్పగలిగేటువంటి వారు అనేటువంటి అపోహల్లో జీవిస్తూ ఉంటారు. ఈ రోజు చెప్పేటటువంటి విషయాన్ని రేపేం జరుగుతుందో సూటిగా స్పష్టంగా చెప్పలేనటువంటి మనుషులు ఉన్నారు ఈ లోకంలో. కానీ దేవుని వాక్యం అయితే రేపటి దినాన్ని గురించి కాదు, రాబోయే జీవితాన్ని గురించి కూడా పరిపూర్ణ సమాచారం అందించేటటువంటి జీవగ్రంథాన్ని దేవుడు మనకిచ్చారు. కనుక పరిపూర్ణమైనటువంటి ఆయన యొక్క కృపచేత నింపుకున్నటువంటి ఆ యొక్క గ్రంథము మనం రాబోయేటటువంటి జీవితంలో ఎలాంటి నిర్ణయాన్ని ఏ స్థితిలోనికి నడిపించబడుతున్నాం, అవకాశాన్ని ఎలా సద్వినియోగపరుచుకుంటున్నాం అనే విషయాలను గురించి పరిపూర్ణమైనటువంటి సమాచారాన్ని ఇవ్వటానికి దేవుడు నీతో అనుదినం మాట్లాడుతున్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 41-42 వచనాలు మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 13వ అధ్యాయం 41-42 వచనాల్లో మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యంలో నుండి ఆటంకములగు సకలమైనటువంటి వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయును, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. కనుక జరగబోయేటటువంటి ఆ యొక్క మహా విపత్తును గురించి, రక్షణలో నిలినటువంటి వారు పొందబోయేటటువంటి భయంకరమైనటువంటి శిక్షను గురించి కూడా దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ప్రియబిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. దేవుని వాక్యం అంటే చాలా మంది ఈ భూమి మీద పొందుకుపోయే ఆశీర్వాదాల గురించి తెలియపరుస్తూ అదే విషయాలను ఓకదొంపుడుగా అవే ప్రసంగాలు చేస్తూ ఉంటారు. కానీ జాగ్రత్తగా గమనించండి, దేవుని యొక్క జీవవాక్యము మనకు అందించే సమాచారం ఏంటి అన్నట్లయితే, మనము జీవము కలిగి ఉండడానికి, మన బ్రతుకులను సరిదిద్దుకోవడానికి, రాబోయేటటువంటి ఆ ఉగ్రత నుంచి తప్పించుకుని దేవుని యొక్క మరి నిత్యరాజ్యంలో పాలుపంపులు పొందటానికి అందించేటటువంటి పరిపూర్ణ సమాచారం. అంతేగాని కేవలము భూమి మీద ఉండేటువంటి అనారోగ్యమో, బలహీనతో, ఆర్థిక సమస్యలో వీటి చుట్టూ తిరిగి వీటిని గురించే చేసే ప్రసంగాలు నిత్యజీవానికి నడిపించే ప్రసంగాలు కావు. కనుక జాగ్రత్త గమనించండి. దేవుడిచ్చేటువంటి మహోన్నతమైనటువంటి సమాచారం భూమి మీద మనకుండేటువంటి సమస్యల కంటే అధికమైనటువంటిది. భూమి మీద మనకుండేటువంటి ఈ యొక్క సమస్యలు కాకుండా ఉన్నతమైనటువంటి నిత్య జీవాన్ని అనుగ్రహించేటటువంటి సమాచారం దేవుని వాక్యం నీకు నాకు అందించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు నీకు ఇచ్చినటువంటి మరి ఆ యొక్క తలంతులు అనేటువంటివి, సమయం అనేటువంటిది జాగ్రత్తగా వినియోగించుకుంటూ దేవుని రాజ్యంలో పాలుపంపులు పొందాలని దేవుని యొక్క ఉద్దేశము. కనుక గమనించినట్లయితే తలంతులో ఉండేటువంటి రకాలు చూసాం, వాటి స్వభావాలు ఉండేటువంటి రకాలు చూడొచ్చు. కానీ ఇచ్చేటువంటి వారు దేవుడే. అపొస్తలుడైనటువంటి పౌలు రోమి సంఘంతో మాట్లాడుతూ స్పష్టంగా ఇలా మాట్లాడుతున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 3 నుంచి 8 వచనాలు మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 3 నుంచి 8 వచనాలు, తన్ను తాను ఎంచుకొనదగిన కంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస ప్రమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవారొకటికై తగిన రీతిగా తాను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతివానితోనూ చెప్పుచున్నాను. ఒక్క శరీరంలో మనము అనేకమైన అవయవములైనను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండదో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకనికొకరు ప్రత్యేకముగా అవయవములై ఉన్నాం. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక ప్రవచనమైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింతము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో, పై విచారణ చేయవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషముతో పని జరిగించవలెను. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే మరి ప్రతి ఒక్క అవయవానికి, శరీరంలో ఉన్నటువంటి అవయవాలకి వాటి వాటి పని ఎలాగుందో మనం చూసినట్లయితే, చెయ్య మరి అన్నం తినడానికి ఉపయోగిస్తున్నాం, అలాగే అనేక పనులకు ఉపయోగిస్తున్నాం, కళ్ళు చూడడానికి ఉపయోగిస్తున్నాం, మరి ముక్కు వాసన చూడడానికి ఉపయోగిస్తున్నాం, నోరు మాట్లాడడానికి, ఆహారం స్వీకరించడానికి ఉపయోగిస్తున్నాం, చెవులు వినడానికి ఉపయోగిస్తున్నాం. ఇలాగ శరీరంలో ప్రతి ఒక్క అవయవము ఎలాగైతే తన పనిని కలిగి ఉందో, దేవుడు కూడా నీకు ఇచ్చినటువంటి తలంతు అనేటువంటిది, చాలా మంది ఎవరికో ఇచ్చినటువంటి తలంతును చూసి అసూయ పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కానీ వారిలో ఉన్నటువంటి తలంతును గుర్తించి దానికి సరైనటువంటి న్యాయం చేయరు. నాకు పలానా తలంతు వచ్చున్నట్లయితే నేను బాగా చేసేవాడిని అనేటువంటి ఆలోచన కలిగి ఉంటుంది. ఎవరో పాటలు పాడుతూ ఉంటారు. ఆ పాటలు పాడేవాళ్ళని చూసి దేవుడు నాకు అంత మంచి స్వరం ఇస్తే నేను పాడేవాడిని, కనుక దేవుడు నాకు స్వరం ఇవ్వలేదని అనుకుంటారు. కానీ దేవుడు మరొక మరి విశ్వాస పరిమాణం చొప్పున మరొక తలంతు నీకు ఇచ్చారేమో ఎప్పుడైనా గమనించావా? ప్రార్థన చేసే, వాక్యం చేసే, పరిచర్య చేసే, ఇలాగ అనేకమైనటువంటి పరిచర్యలో నీకేదో ఒక విధమైనటువంటి తలంతు దేవుడు నీకు ఇచ్చాడు. కనుక ఇచ్చినటువంటి తలంతును మర్చిపోయి ఎవరికో ఉన్నటువంటి తలంతును చూసి మరి అసూయపడటం, నాకు ఇవ్వలేదని బాధపడడం కంటే దేవుడు శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి ఒక్కొక్క పని ఎలాగుందో మరి దేవుడు నీకు కూడా మరొక తలంతు ఇచ్చి ఉంటాడు. కనుక భూమి మీద మానవులందరికీ ఒకే విధమైనటువంటి తలంతు వస్తుందని కూడా అవివేకం. కనుక ప్రతి వ్యక్తికి వారి వారి క్రియలను బట్టి వారి వారి సామర్థ్యం మేరకు దేవుడు ప్రతి తలంతును ఇస్తూ ఉన్నాడు. ఇచ్చేటప్పుడు ఆ విషయాలన్నింటినీ కూడా మరి విశ్వాస పరిమాణం చొప్పున అనేటువంటి మాటను ఉపయోగించారు. కనుక శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవము ఎలాగైతే పనిచేస్తున్నాయో అలాగే మనము కూడా వేర్వేరు కృపావరములు కలిగి మనం పనిచేయాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రియులారా జాగ్రత్త గమనించండి. దేవుడిచ్చేటటువంటి మహాకృపను బట్టి మరి ఆయన ఇచ్చినటువంటి తలంతులను, సమయాన్ని, రెండు విషయాలను మనం పొందుకున్నాం. కనుక మన యొక్క యజమానుడు మరలా వస్తారు. యజమానుడు వచ్చినప్పుడు ఒకవేళ ఆ యొక్క లెక్క సరిగా లేనట్లయితే మనం శిక్షణ పొందుతాం. కనుక అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఉంది. మనకి ఇవ్వబడినటువంటి సమాచారాన్ని, మనకి ఇవ్వబడినటువంటి రక్షణను మనం అనేక మందికి అందించాలి. ఈ ప్రక్రియలో మనం సువార్థికులమే కానక్కర్లేదు, కానీ మనకున్నటువంటి సామర్థ్యం మేరకు దేవుని యొక్క సమాచారాన్ని మనకు, మన కుటుంబీకులకు, మన బంధువులకు తెలియపరిచి మనం ఏదైతే వింటున్నామో దాన్ని తెలియపరచవలసిన బాధ్యత మన మీద ఉంది. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఒక్కొక్కసారి మనం ఇచ్చే సమాచారాన్ని వారు అంగీకరించకపోవచ్చు, వారు తిరస్కరించవచ్చు. కానీ ఇదిగో మన యజమానుడు వచ్చినప్పుడు ఆయన వసూలు చేసుకుంటాడు. నీకు ఇవ్వబడినటువంటి ఆ తలంతు ఒకవేళ నువ్వు ఎదుటివారి దగ్గర ఉంచినప్పుడు ఆ యొక్క మరి దేవుని చిత్తంలో మన యజమానుడు వచ్చినప్పుడు తానే స్వయంగా వారి నుంచి వసూలు చేసుకుంటాడు. గనక వారు మారు మనసు పొందినా, అంగీకరించినా, అంగీకరించకపోయినా నీకు వచ్చే నష్టం లేదు. నీకు ఇవ్వబడిన సమాచారాన్ని, రక్షణ వాక్యాన్ని వారికి అందించు. వారు ఒకవేళ మారు మనసు పొందకపోయినా గొడవ లేదు. కారణం ఏంటంటే అదిగో యజమానుడు వచ్చినప్పుడు ఇదిగో నా కుమారుడు తనకున్న తలంతు నీ దగ్గర పెట్టాడు, నువ్వేం చేసావు అని చెప్పి ఖచ్చితంగా ఆ యొక్క తలంతును వసూలు చేసుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడిచ్చినటువంటి తలంతులను ఉపయోగించుకుంటూ అది నీకు, నీ కుటుంబానికి, నీతో సహవాసం కలిగి ఉండేటువంటి వారికి ఆశీర్వాద కారణంగా ఉంచమని మరి యొక్క తలంతుల విషయంలో ఇదిగో మరి ఈ విధంగా దేవుని వాక్యాన్ని వింటున్నాం. మనం అనుదినం కూడా సత్యవాక్యాన్ని వింటున్నాం. కనుక ఈ వాక్యం వినేటప్పుడు అనేక మందికి ఈ యొక్క విన్నటువంటి తలంతును మనం అనేక మందికి పంచుతున్నాం. ఆ విధంగా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఇవ్వబడినటువంటి తలంతును విని మరి వినియోగించుకుంటూ అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండటకు అవసరమైనటువంటి శక్తిని, జ్ఞానాన్ని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకో.